అందరికీ నమస్కారం. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు rajadhani files చిత్రాన్ని అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఉదయం హైకోర్టులో బెడిసికొట్టాయి. ఈ చిత్రాన్ని నిలిపివేతకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన హైకోర్టు ఇప్పుడు ఈ చిత్రం విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే నిన్నటి వరకు వాదనలు పూర్తి కాలేదు కాబట్టి మధ్యంతర ఉత్తర్వులతో చిత్రాన్ని నిలిపివేయాలన్నారు. దాన్ని ycp ఏదో సాధించిన గొప్ప విజయంగా సునకానందం పొందారు. కానీ ఈరోజు పూర్తి వాదనలు విన్న తర్వాత అందులో ఎటువంటి కల్పితాలు లేవు, ఏ ప్రభుత్వాన్ని కించపరిచేది లేదు, యథార్థ ఘటనల ఆధారంగా తీసిన చిత్రం కాబట్టి దాని విడుదలను అడ్డుకోవడం కుదరదని చెప్పి దాని విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈరోజు హైకోర్టు ఒక సంచలన తీర్పునైతే ఉదయం వెలువరించడం జరిగింది. ఇది చిత్ర యూనిట్ సాధించిన విజయం కాదు, కోట్లాది మంది తెలుగువారు, ముఖ్యంగా ఏపీ ప్రజలు సాధించిన అతిపెద్ద విజయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ చిత్రం ఏదో కోటీశ్వర్లు కావడం కోసమో లేదా వ్యాపారాలు చేసి సంపాదించినట్టుగా సినిమాలు తీసి సంపాదించాలనో తీసిన చిత్రం కాదు. కేవలం ఐదేళ్లుగా రాష్ట్ర ప్రజలు పడుతున్న బాధలను కళ్లకు కట్టినట్టుగా వివరించాలని తీసిన చిత్రమే ఈ rajadhani files. దాని ట్రైలరే ఒక సెన్సేషన్గా మారింది. రామ్ గోపాల్ వర్మ వంటి డైరెక్టర్ తీసిన ట్రైలర్కు నెల రోజుల్లో రాని వ్యూస్ కేవలం గంటల్లోనే రాజధాని ఫైల్స్కు వచ్చాయి అంటే అది ఆ ట్రైలర్ సృష్టించిన సెన్సేషన్. ఎప్పుడైతే ట్రైలర్ ఒక సెన్సేషనల్గా మారిందో, జాతీయ స్థాయిలో ఒక ట్రెండింగ్లో నిలిచిందో, దాంతో జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. ట్రైలర్కే ఈ స్థాయిలో ఉంటే రిలీజ్ అయితే ఇక మన పని అవుట్ అనుకున్న జగన్మోహన్ రెడ్డి తన నేతలను దింపి దాని మీద కేసు వేయించి దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయించాడు. బట్ అది కోర్టులో అయితే చెల్లలేదు. కోర్టు కోర్టు rajadhani files చిత్ర యూనిట్ వాదనతో పూర్తిగా ఏకీభవించింది. ఇందులో ఏమీ జగన్మోహన్ రెడ్డి వ్యూహం చిత్రం తీసినట్టుగా కల్పితాలు, అభూత కల్పనలు లేదా ఊహాజనితాలతో తీసిన చిత్రం కానే కాదు. ప్రతి సీను కూడా యథార్థ ఘటన. ఈ ఐదేళ్లుగా ఏం జరిగిందో మీకు ఎవరికి తెలియకపోతే ఒకసారి rajadhani files చూడండి. ప్రతి ఘటన కూడా యథార్థ ఘటనే. అందులో సీన్ చూసినప్పుడు మీకు రాష్ట్రంలో జరిగిన రియల్ సంఘటన గుర్తు రాకపోతే నన్ను అడగండి ఒకసారి. మీరు సినిమాలు చూడొచ్చు, ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. ఇదేదో హీరోలు చేయటం లేదా హీరోయిన్లు చేయటం కోసం తీసిన చిత్రం కాదు. అన్నిటికీ మించి రాజధాని కోసం ముప్పై వేల ఎకరాలను తృణప్రాయంగా త్యాగం చేసిన ముప్పై వేల మంది రైతుల కన్నీటి గాథ ఈ చిత్రంలో ఉంటుంది. అమరావతి రైతుల మనోవేదన ఈ ఐదేళ్లుగా ఎలా సాగిందో, వారి ఉద్యమం ఏ సాగి ఏ విధంగా సాగిందో, జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతులను ఏ విధంగా వేధించాడనేది ఈ rajadhani files చిత్రంలో కళ్లకు కట్టినట్టు చూపించారు. అదే జగన్మోహన్ రెడ్డికి భయంగా మారింది. పరదాల చోటు నుంచి పారిపోవటం మొదలు అనేక ఘటనలను కళ్లకు కట్టినట్లు చూపించిన చిత్రమే ఈ rajadhani files. ఎందుకు సెన్సేషనల్గా మారిందంటే అందరూ ఈ చిత్రాన్ని స్వాగతిస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ తీసిన చిత్రానికి కానీ లేదా యాత్ర టూ, అంతెందుకు జగన్మోహన్ రెడ్డి తనను తాను గొప్పవాడిగా పొగుడుకుంటూ తీసిన యాత్ర టూ బొక్కబోర్లా పడుకుంది. థియేటర్లో కనీసం పట్టుమని పది మంది రాని పరిస్థితి. కానీ ఈరోజు rajadhani files టికెట్ బుకింగ్లు వెంటనే హౌస్ఫుల్ బోర్డు పెట్టాల్సిన పరిస్థితి ఒక్కరోజుకి.
బట్ రాజ అధికారాన్ని ఉపయోగించి, పోలీసులను ఉపయోగించి, రెవెన్యూ సిబ్బందిని ఉపయోగించి ఒక రోజునైతే సినిమాను అడ్డుకోగలిగారు. కానీ పూర్తిగా సినిమాని నిలిపివేయలేకపోయారు. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తీసిన చిత్రం. ప్రతీదీ కూడా యథార్థ ఘటనే. మన నిజ జీవితంలో జరిగిన అనేక ఘటనలు, మనకు జరిగిన అనేక నష్టాలను ఈ చిత్రంలో కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. కాబట్టి rajadhani files అనేది ఏదో డబ్బు కోసం తీసిన చిత్రం కానే కాదు. ఇలా ప్రజల్లోకి వెళితే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బంది కాబట్టే ఈరోజు దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. బట్ మంచి మంచి అనేది కొంచెం ఆలస్యంగా రావచ్చు, బట్ ఎప్పటికైనా సరే చెడు మీద విజయం సాధిస్తుంది అనటానికి ఈ రాజధాని ఫైల్సే ఒక ఉదాహరణ. రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం చిత్రాన్ని విడుదల చేయడానికి ఎన్ని రోజుల నుంచి న్యాయ పోరాటం చేస్తున్నాడు? అదంతా కూడా ఊహాజనితాలు, కల్పితాలతో ఒక పార్టీని కించపరచడం కోసం తీసిన సినిమా. ఇదేమీ కించపరిచే లక్షణాలు ఇందులో ఏమీ లేవు. ఉన్నది ఉన్నట్టుగా చూపించారు. అన్నది ఉన్నట్టుగా చూపించడం అనేది కించపరచడం కానే కాదు, యథార్థ ఘటన ఆధారంగా తీసింది. అది కూడా ఐదు కోట్ల మందిని ప్రొజెక్ట్ చేస్తూ తీసినటువంటి చిత్రం ఇది. ఆషామాషి వ్యవహారం ఏం కాదు. నాలుగు ఐదేళ్ల పాలనలో ఒక రెండు గంటలు మూడు గంటల సమయంలో చూపించడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. కానీ ఈ చిత్రంలో ఆ మొత్తాన్ని కూడా చూపించారు. జగన్మోహన్ రెడ్డి రెండో కోణం చాలామందికి తెలియదు. ఆ రెండో కోణం తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడండి. అందరూ జగన్మోహన్ రెడ్డి నమస్కారం పెట్టే చిరునవ్వు మాత్రమే తెలుసు అందరికీ. కానీ జగన్మోహన్ రెడ్డికి రెండో కోణం కూడా ఉంది, రెండో రూపం కూడా ఉంది. ఆ రూపం తెలియాలంటే మీరు ఈ rajadhani files చూడాలి. జగన్మోహన్ రెడ్డిలో ఉన్న రెండో కోణం భయప బయటపడుతుందనే భయంతోనే ఈ చిత్రాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. దాని ట్రైలర్లోనే జగన్మోహన్ రెడ్డి నిజరూపం ఏంటనేది దాదాపుగా బయటపడింది. అది జగన్మోహన్ రెడ్డికి నిద్రలేని పరిస్థితిని తీసుకొచ్చింది. ట్రైలరే ఈ గుండెల్లో ఆ స్థాయిలో వణుకు పుట్టిస్తే ఇక సినిమా రిలీజ్ అయితే దాని దెబ్బ ఏ స్థాయిలో ఉంటుందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాబట్టే ఈరోజు తన అధికారాన్ని, రెవెన్యూ బలాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించి సినిమాను అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కోర్టుల్లో కేసులు వేసి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా కాలక్షేపం చేసి తరువాత విడుదలను అడ్డుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం. బట్ ఆ వ్యూహాలన్నీ కూడా ఈరోజు హైకోర్టులో బెడిసికొట్టాయి. ఈ చిత్రం విడుదలకు ఎటువంటి అభ్యంతరం లేదు. సెన్సార్ బోర్డు క్షుణ్ణంగా అన్నీ పరిశీలించిన తరువాతే ఈ సర్టిఫికేట్ ఇచ్చింది. కాబట్టి ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. రెండోది, ఇందులో ఎక్కడా కల్పితాలు కానీ అభూత కల్పనలు కానీ లేనే లేవు. యథార్థ ఘటన ఆధారంగా తీసిన ఒక చిత్రం కాబట్టే ఈ rajadhani files చిత్రాన్ని అడ్డుకోవటం కుదరదని చెప్పి కుండ బద్దలు కొడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చెంపపెట్టు వంటి ఒక సంచలన తీర్పుని ఈరోజు హైకోర్టు ఇవ్వడం జరిగింది. దీన్ని మొన్న చంద్రబాబు గారి అరెస్టును దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ ఎంత ముక్తకంఠంతో అయితే ఖండించారో ఈరోజు rajadhani files అడ్డుకోవడానికి కూడా ఆ విధంగానే ఖండించారు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి జరిగిన అన్యాయం మీద సినిమా తీస్తే జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎవరు అంటే తన అరాచకాలు బయటపడకూడదా? ఇది కాదా రాజారెడ్డి రాజ్యాంగం? అంటే సినిమా జరిగిన ఘటనను సినిమా రూపంలో చెప్పి విడుదల చేసే స్వేచ్ఛ కూడా లేదా? వాళ్ళు మాత్రం కల్పితాలు తీసుకోవచ్చు, వాళ్ళు మాత్రం డబ్బా కొట్టుకోవచ్చు, కానీ యథార్థ ఘటనల ఆధారంగా తీసే rajadhani files వంటి చిత్రాలను మాత్రం అధికారాన్ని అడ్డం పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి తగిలిన దెబ్బ అలాంటి ఇలాంటి దెబ్బ కాదు. ఖచ్చితంగా rajadhani files అనేది ఒక సెన్సేషనల్ క్రియేట్ చేస్తుంది. థియేటర్లలో రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఈ చిత్రం టికెట్ టికెట్లు దొరకాలంటే కూడా కష్టంగా మారింది. యాత్ర వంటి జగన్మోహన్ రెడ్డి సినిమాకు ఫ్రీగా టికెట్లు ఇచ్చినా వెళ్ళని జనం ఈరోజు ఎందుకు రాజధాని ఫైల్స్కు వెళ్లేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు అంటే అది యథార్థ ఘటనల ఆధారంగా తీసిన చిత్రం కాబట్టి. ఏది ఏమైనప్పటికీ అమరావతి త్యాగాలతో పాటు రాష్ట్ర ప్రజలు అనుభవించిన నరకయాతనను ఈ చిత్రంలో కళ్ళగట్టినట్టు చూపించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోవచ్చు, లేదా హీరోలు హీరో హీరోయిన్లు ఎవరైనా అభిమానులు కావచ్చు, బట్ వాటన్నిటికీ అతీతంగా తీసినటువంటి ఒక చిత్రం. ఇందులో ఎవరో హీరోను హీరోని చేయాలనో లేదా ఒకరికి లబ్ధి చేయాలనో తీసిన చిత్రం కానే కాదు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ ఐదేళ్లలో ఏం జరిగింది, దీనివల్ల ప్రజలు ఏం కోల్పోయారనేది చెప్పే ప్రయత్నం చేసిన చిత్రమే ఈ చిత్రం. ఈ చిత్రం చూసిన తర్వాత మీకు మీరుగా రియలైజ్ అవుతారు, మీకు మీరుగా భావోద్వేగానికి గురవుతారు. ఈ చిత్రం చూసిన తర్వాత వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలి, గతంలో ఓటేయడం వల్ల జరిగిన నష్టం ఏంటనేది మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా rajadhani files మూవీని ఒక్కసారైనా థియేటర్లోకి వెళ్ళి చూడండి.